చిత్తూరు జిల్లాలోని 4 లక్షల మామిడి రైతుల కుటుంబాలను ఆదుకోవాలంటూ పూతలపట్టు శాసనసభ్యులు కలిగిరి మురళీమోహన్ టీటీడీని విజ్ఞప్తి చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి సమావేశం సందర్భంగా TTD chairman BR Naidu, TTD EO శ్యామలరావుని పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మోహన్ కలిసి మామిడి రైతుల సమస్యలను వారి దృష్టికి తీసుకువెళ్లారు. మామిడి గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, మామిడి రైతులు మద్దతుగా టిటిడి తమ సహకారం అందించాలని కోరుతూ తిరుమలలోని srivari భక్తుల అన్నప్రసాదంతో పాటు మామిడి జ్యూస్ పంపిణీ చేయాలని సూచించారు. క్యూలైన్లు, నడకదారుల వద్ద భక్తులకు మామిడి జ్యూస్ అందించడం ద్వారా రైతులకు ఆర్థిక భరోసా కల్పించవచ్చునని తెలిపారు. మామిడి జ్యూస్ పంపిణీ వల్ల రైతులు, కూలీలు, ఫ్యాక్టరీ కార్మికులు జీవితాలలో వెలుగులు నిండుతాయని, ఇది వారందరికీ ఆర్థిక ప్రయోజనం కలిగిస్తుందని మురళీమోహన్ అభిప్రాయపడ్డారు. టిటిడి సహకారం మామిడి రైతుల జీవితాలలో సానుకూల మార్పులు తీసుకురాగలరని తెలియజేశారు. ఈ నిర్ణయాలు రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడంతో పాటు భక్తులకు కూడా విశేష అనుభూతిని అందిస్తుందని పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అభిప్రాయపడ్డారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షుల వారిని, కార్యనిర్వాహక అధికారి వారిని ఇద్దరిని కూడా వేరువేరుగా కలవడం జరిగింది. నేను ఒక పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యేగా చిత్తూరు జిల్లా మామిడి రైతాంగ కష్టాలని చూసిన వాడుగా టీటీడీకి ఒక విన్నపం చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకి ఇతోధికమైనటువంటి సేవలు అందిస్తోంది. చిన్న కష్టం రాకుండా చూసుకుంటుంది. మంచినీళ్ళ నుంచి భోజనం వరకు కూడా సకల సదుపాయాల్ని కల్పిస్తోంది. ఈ క్రమంలో నడిచి వచ్చే భక్తులకు కానీ, క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులకు కానీ, అన్నదానంలో కానీ వారు పాలిస్తున్నారు, మజ్జిగిస్తున్నారు. అదే సమయంలో మంచి అల్పాహారం ఇస్తున్నారు, క్యూ లైన్ లో భోజనం పెడుతున్నారు. నేను ఈ సందర్భంలో 4 లక్షల కుటుంబాలు జీవన ఉపాధి అయినటువంటి మామిడి రైతాంగానికి సంబంధించి కూడా ఒక విన్నపం చేయడం జరిగింది. ఆ మామిడి రైతులు పండించినటువంటి పంటను అమ్ముకోలేకపోతున్నారు. అమ్మినటువంటి వారు పరిశ్రమలు వాటి గుజ్జుని ఎక్కడ అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాటిని కానీ జ్యూస్ చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చినట్లయితే, తిరుమల తిరుపతి దేవస్థానం వాటిని తీసుకున్నట్లయితే క్యూ లైన్ లో వస్తున్నటువంటి భక్తులకు కానీ, లేకపోతే నడిచి వస్తున్నటువంటి భక్తులకు కానీ, అదేవిధంగా అన్నదానంలో ఉన్నటువంటి భోజనం చేస్తున్నటువంటి భక్తులకు కానీ అనేక సందర్భాల్లో మీరు ఇచ్చే కూల్ డ్రింకులు కానీ ఆపెట్టి స్థానికంగా తయారవుతున్నటువంటి ఈ ఉత్పత్తుల ద్వారా ఒక ఆరోగ్యకరమైనటువంటి ప్రోడక్ట్ అయినటువంటి ఈ మామిడి జ్యూస్ని ఇచ్చినట్లయితే ఇటు భక్తులకు ఆరోగ్య పరంగాను, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఇమ్యూనిటీ పెంచే విషయంలోనూ చాలా కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరిగింది.